Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. రోమా ఆరు పదమూడు. సమర్పించుకోవడాన్ని గురించి ఎవరో ప్రసంగం చేస్తుంటే వినడానికి వెళ్ళాను. ప్రత్యేకంగా నాకు ఏ సందేశమూ దొరకలేదు. కానీ ఆ ప్రసంగికుడు ప్రార్థించటానికి మోకాళ్ళూని ఈ మాట అన్నాడు, ప్రభు, మా కోసం చనిపోయిన మనిషిని మేము నమ్మటం సబబే కదా. ఇది నా మనసులో ముద్ర వేసుకుంది. నేను ఇంటికి తిరిగి వెళ్ళిపోతూ దీని గురించి లోతుగా ఆలోచించాను. నా జీవితంలో సమర్పణకి అర్థం ఏమిటి అని మనసులో ధ్యానించాను. ఆమెన్.